ఈరోజు ఈ పరిహారాలలో ఏదైనా ఒకటి చేయండి. Lakshmi Devi ఆశీస్సులతో సంపద పెరుగుతుంది. కాలసర్ప దోషం తొలగించుకోవడానికి నాగపంచమి ఉత్తమమైన రోజుగా భావిస్తారు. వాస్తు ప్రకారం ఈరోజు లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల ఆర్థిక పరిస్థితిలో సానుకూల మార్పులు వస్తాయని నమ్ముతారు. నాగపంచమి రోజున శివుడిని, నాగదేవతను పూజించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. శివుని జలాభిషేకం లేదా రుద్రాభిషేకం చేయడం ద్వారా ఎవరైనా అతని అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు. నాగదేవతను పూజించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని కష్టాల నుండి ఉపశమనం పొందుతాడు. ఈ ఏడాది నాగ పంచమి నాడు ఎన్నో అద్భుతమైన యోగాలు రూపుదిద్దుకోబోతున్నాయి. గ్రంథాలలో నాగ పంచమికి చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని చెబుతారు. నాగ పంచమి రోజున నాగదేవతను పూజించడం ద్వారా నాగదేవుడు సంతోషిస్తాడు. ఈ రోజున పాములను పూజించడం వల్ల కాలసర్ప దోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈసారి నాగ పంచమి నాడు అనేక యోగాలు రూపుదిద్దుకున్నాయి. వీటిలో శివయోగం, సిద్ధయోగం, సాధ్యయోగం, భావ్, బాలవ్, కరణ్ యోగాలు ఉన్నాయి. ఈసారి నాగ పంచమిని హస్తా నక్షత్రం పవిత్ర యాదృచ్ఛికంగా జరుపుకుంటారు. శివయోగంలో పరమశివుడు పార్వతి తల్లితో కలిసి కైలాసంలో ఉంటాడు. ఈ సమయంలో శివుడు, పార్వతి, గణేశుడు, కార్తికేయ సమేతంగా నాగదేవతలను పూజించడం వల్ల సర్వ విధాల సుఖ సంతోషాలు లభిస్తాయి. సిద్ధ సాధ్య యోగంలో శివుని ఆరాధించడం ద్వారా సాధకుడు ప్రతి పనిలో విజయాన్ని పొందుతాడు. వాస్తు శాస్త్రంలో పేర్కొన్న నాగపంచమి పండుగ రోజున కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల జీవితంలో ఆర్థిక శ్రేయస్సు, సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి. కుటుంబ సభ్యులకు ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. నాగపంచమి రోజున చేస్తే లక్ష్మీదేవిని ఇంటికి తీసుకువచ్చే కొన్ని ప్రత్యేక నివారణలు తెలుసుకోండి. ఒకటి. నాగపంచమి రోజున ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించి రుద్రాభిషేకం చేయడం మంచిది. లేదంటే ఆలయంలో జరిపించినా విశేష ఫలితాలు కలుగుతాయి. ఇది చాలా శుభప్రదమైనది. కాలసర్ప దోషం ఉన్నట్లయితే శివలింగానికి ఒక జత వెండి లేదా రాగి పాములను సమర్పించండి. రెండు. మీ ఇంటి ఈశాన్య మూలలో మట్టి పాత్రలో కొంత పాలు ఉంచి నాగదేవతకు మనస్ఫూర్తిగా నైవేద్యాన్ని సమర్పించండి. కొంత సమయం తరువాత బయటికి వెళ్లి ఒక పెద్ద చెట్టు క్రింద వాటిని ఉంచండి. మూడు. ఇంట్లో శివపార్వతుల చిత్రపటం లేకపోతే ఈశాన్య మూలలో ఈ చిత్రపటాన్ని పెట్టుకోండి. ఇది ఇంట్లో ఆనందం, శాంతిని కలిగిస్తుంది. నాలుగు. నాగపంచమి రోజున దక్షిణావర్తి శంఖాన్ని పూజించాలి. పూజ తర్వాత దానిని సురక్షితంగా మీ డబ్బు ఉన్న స్థలంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతుష్టులై ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఈ పరిష్కారం జీవితంలో పురోగతిని తెస్తుంది. ఐదు. నాగపంచమి రోజున వెండి నాణేని ఎర్రటి వస్త్రంతో కట్టి భద్రంగా ఉంచాలి. ఈ పరిహారాన్ని అనుసరించడం వల్ల వ్యాపారంలో విస్తరణతో పాటు ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. వృత్తిలో పురోగతితో సంపద పెరుగుతుంది.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.